నంద్యాల పట్టణం చింతారుగు సమీపంలోని లక్ష్మీదేవి ఇంటిపై అర్ధరాత్రి దాటిన తరువాత కొందరు దాడికి పాల్పడి ఇంటిని, ఇంటిలోని సామాన్లను ధ్వంసం చేశారని బాధిత మహిళ పేర్కొనడం జరిగింది. ఎక్కడో గొడవ, హత్య జరిగితే తన ఇంటిపై దాడికి పాల్పడడం జరిగిందని, ఎందుకు చేశారో తెలియడం లేదని వాపోయింది. పోలీసులు ఈ ఘటనపై స్పందించకపోవడం, తన ఇంటిపై దాడికి పాల్పడడాన్ని తీవ్రంగా ఖండిస్తూ తన ఆవేదనను వ్యక్తం చేసింది లక్ష్మీదేవి.
ఈరోజు దినము వాళ్ళ ద్వారా మేము ఆ దినాన్ని కూడా భయభ్రాంతులు చేస్తున్నారు వాళ్ళు. మేము పోదామంటే చేద్దామంటే కూడా చేసుకోవాలా వద్దనే అయోమయం స్థితిలో ఉన్నాం మేము. మాకు దయచేసి పోలీసు వారిని కోరుతున్నాము.
నా పేరు లచ్చిందేవి సార్. సార్ 2:30కు నా ఇంటి దగ్గరకు వచ్చినారు సార్. సరాసి వచ్చిందే ఇంటి దగ్గరికి అన్నారు. నా ఇంటి దగ్గరికి ఎవరు రాలేదమ్మా, నాకు ఆరోగ్యం బాగాలేదని చెప్పినాను. చెప్పింటే వాకిలు తీ అన్నారు. మేము పైన చెక్ చేస్తామన్నారు. వాకిలు తీసే లోపలనే నన్ను కొట్టినారు. 40-50 మంది దాకా వచ్చినారు. కౌన్సిలర్ భార్య వచ్చింది, దగ్గరుండి కొట్టించింది. అందరు పిల్లోళ్ళు పెద్దోళ్ళు అందరు కలిసి దాడి చేసినారు. ఎవరో మర్డర్ చేస్తే ఎవరికాడికో వచ్చి దాడి చేయాల్సినంత అవసరం అయితే లేదు. మర్డర్ ఏడ జరిగిందో వాళ్ళకి తెలుసు సార్, మాకేం తెలియదు. మేము నిద్దట్లో ఉన్నాము, గాఢ నిద్దట్లో ఉన్నాము. రాత్రిలో పూట 4 గంటలకు, 3 గంటలకు, 2:30కు, 5 గంటలకు వస్తున్నారు సార్. వాయిలు వాయిలు వస్తున్నారు, 40-50 మంది వస్తున్నారు. ఏమి కూడా కాదు మీతో అని ఇండ్ల మీదకి వచ్చి దాడి చేసి ఇండ్లలో పగలగొట్టి, ఇంట్లో సామాన్లలో పగలగొట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు సార్ వాళ్ళు. మా వెనకాల ఫిరోజ్ ఉన్నాడు, ఏం కాదు. మా వెనకాల ఫరూక్ ఉన్నాడు, మీతో ఏమి కూడా కాదు. కేసు కూడా కట్టించుకోలేరు మీరు. వన్ టౌన్ లో, వన్ టౌన్ కాదు తాలూకాలో నంద్యాలలో ఉండే స్టేషన్లలో కూడా మీరు కట్టించుకోలేరు కేసు అని ఛాలెంజ్ చేస్తున్నారు సార్. అందుకు కాబట్టి ఈ పోలీస్ వాళ్ళు వరకు ఏమైందమ్మా, మీకు ఏమి ప్రాణహాని జరిగింది, మీ ఇంటి పైన ఎవరు దాడి చేసినారని కూడా అడిగేటోళ్ళు, అడిగే నాయకుడే ఎవరు లేరు సార్. మా ఇంటి కాడికి వచ్చి యా రాజకీయ నాయకుడు రాలేదు, యా పొలిటికల్ వాళ్ళు రాలేదు, యా డిపార్ట్మెంట్ రాలేదు, ఎవరే గాని రాలేదు సార్. మాకైతే ప్రాణహాని ఉంది సార్.
ఎవరు వలన?
కౌన్సిలర్ నాగార్జున వలన ఉంది. స్టేషన్ పోయినా ఏం కాదు, ఎక్కడికి పోయినా ఏం కాదు. మా వెనకాల ఫిరోజ్ ఉన్నాడు, మా వెనకాల ఫరూక్ ఉన్నాడు. ఇవన్నీ మాటలు మాట్లాడి కొడుతున్నారు సార్ మా మీద. ఇవన్నీ మాటలు మాట్లాడి దాడి చేస్తున్నారు. మీతో ఏమి కూడా కాదు కాదు, ఎక్కడికి పోయినా మాదే జరిగేది, మీ ప్రభుత్వం లేదు అని అంటున్నారు. మేమేమన్నా రాజకీయ నాయకులమా? మేమేమన్నా రాజకీయాలకు పనిచేసేటోళ్ళమా? మేమేమన్నా ఎమ్మెల్యేకి నిలవన్నామా, ఎంపీకి నిలవన్నామా, దేనికైనా నిలవన్నామా? వార్డు కౌన్సిలర్లమ్మా మేము. వార్డు కౌన్సిలర్ భార్య నిలబడి దగ్గరుండి కొట్టిస్తుంది. వార్డు కౌన్సిలర్ భార్య దగ్గరుండి కొట్టిస్తుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ సార్? ఇండ్ల మీదకి దాడికి పంపించి ఎంతవరకు కరెక్ట్? అందరి అంతులు చూస్తాము, వాళ్ళ అంతు చూస్తాం, వీళ్ళంతు చూస్తాం, వాని పక్కన మిమ్మల్ని వండ పెడతాం. ఇవన్నీ మాటలు మాట్లాడుతున్నారు సార్ వాళ్ళ ఇండ్ల మీదకి వచ్చి. వలన మాకు ప్రాణహాని ఉంది. ఇంతవరకు ఏమైందమ్మా, నీ ఇంటికి ఏం జరిగిందని ఇంతవరకు అడగడం లే. ఈ డిపార్ట్మెంట్ ఏం అవసరము? ఎవరికి రాజకీయం ఉంటే వాళ్ళకి డిపార్ట్మెంట్ పనిచేస్తుంది. ఎక్కడ రాజకీయం ఉంటే అక్కడ పనిచేస్తుంది డిపార్ట్మెంట్? ఏమైంది? ఏంది మీ పరిస్థితి? ఇట్లా జరిగింది, ఏదైనా కంప్లైంట్ పెడతారా? ఇంతవరకు అడగడం లే, యా పోలీస్ అయినా కానీ అడగడం లే.